ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు, వందనాలు. కొద్దిసేపు మనం జాగ్రత్తగా వాక్యాన్ని వినే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. హల్లెలూయా. అపోస్తుడైన పౌలు ఈ రోమీయులకి పత్రిక రాస్తూ, అపోస్తుడైన పౌలు రోమీయులకి పత్రిక రాస్తూ పన్నెండో అధ్యాయంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా చూస్తే కాబట్టి అని అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి అనంటే ముందు ఏదో జరిగింది. ముందు ముందు కూడా ఆయన పదకొండో అధ్యాయంలో ఏదో చెప్పున్నాను అనమాట. ఏం చెప్పున్నానంటే, అనేక మంది ఆనాడు క్రైస్తవులుగా ఉన్న ప్రజలు, అంటే యేసు ప్రభువుని ఎరిగిన వారు. క్రైస్తవులు అంటే యేసు ప్రభువుని ఎరిగిన వారు. మన ఈరోజు మన పాఠాంశము క్రైస్తవ నడత. హల్లెలూయా. ఈరోజు మన పాఠాంశము క్రైస్తవ నడత. చెప్పండి, క్రైస్తవ నడత. మళ్ళా గట్టిగా చెప్పిన క్రైస్తవ నడత అంటే, క్రైస్తవ నడత అంటే ఏంది? ఆ క్రైస్తవులు ఎలా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా నడవాలి అనేది క్రైస్తవ నడత అనేది బైబిల్ గ్రంథంలో నుంచి మనము నేర్చుకుందాం. హల్లెలూయా. ఇక్కడ అపోస్తుడైన పౌలు కాబట్టి అని అంటున్నాడు మొట్టమొదటిగా. కాబట్టి అని అంటే ఆనాడు ఉన్న, అంటే మొట్టమొదటిగా యేసు ప్రభువుని తెలుసుకొని పెద్ద పెద్ద ఆ మతంలో ఉండేవారు కావచ్చు, పెద్ద పెద్ద కులాల్లో ఉండేవారు కావచ్చు, అందరూ కూడా యేసు ప్రభువుని ఎరిగి, యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయనే దేవుని కుమారుడు అని ఎరిగి ఆయన వైపు వచ్చేస్తున్నారు అందరూ. అంటే వాళ్ళ నమ్ముకున్న అన్ని కూడా వదిలిపెట్టేసి యేసు వైపు తిరుగుతా ఉన్నారు చాలా మంది. అప్పటికే ఎప్పుడు తొమ్మిది వందల సంవత్సరాల పైన అందరూ కూడా తిరుగుతా ఉన్నారు అనమాట. క్రైస్తవులుగా మారుతా ఉన్నారు అందరూ. యేసు ప్రభుని ఎరిగి నమ్ముకొని అందరూ ఆయన వైపు తిరుగుతున్న సమయంలో వాళ్ళందరూ అనుకుంటున్నారు చాలా మంది, ఏమని, ఇదిగో యూజ ఇజ్రాయెల్ ప్రజలు దేవుని ఏర్పాటులో లేరు అని ఆనాడు ఉన్న క్రైస్తవ ప్రజలు అనుకుంటున్నారు. క్రైస్తవ ప్రజలు అనుకుంటారు ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు ఏర్పాటు చేసిన నిజమే, కానీ వాళ్ళు యేసును అంగీకరించలేదు కాబట్టి వాళ్ళు నేరుగా నరకానికి వెళ్ళిపోతారు అని ఆనాడు ఉన్న క్రైస్తవులు చాలా మంది కూడా వాళ్ళ మీద సనుక్కోవడం కొనుక్కోవడము చేస్తా. చూడండి, దేవుని వాక్యంలో ఆయన అపోస్తుడైన పౌలు ఆ ఇదే రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం చాలా చక్కగా వివరించుకుంటా వచ్చింది. ఏమనంటే చూడండి, పదకొండో అధ్యాయము ఇరవై రెండో వచనం చదవండి.
కాబట్టి దేవుని అనుగ్రహము పసిదియా అనగా పడిపోయిన వారి మీద ఉండునట్లు నీవు అనుగ్రహ పాత్రుడవై నిలిచి ఉన్నావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ నిలిచి ఉన్న యెడల
నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడు.
ఆ ఆ
అప్పుడు నీకు విడువని ఎడల నీవు
నీవును నరికివేయబడదు అని అంటున్నాడు పౌలు. అంటున్నాడు, ఇదిగో నువ్వు భక్తుడు అని, క్రైస్తవుడు అయిపోయినవని, యేసు ప్రభు నమ్ముకున్నావు, నీకు నరకం లేదులే, నీకేమి ఇంకా భయం లేదు, నీకే శిక్షా విధి లేదులే అనుకుంటున్నావు. జాగ్రత్తగా ఉండు. నువ్వు నిలబడిపోయినాను అనుకుంటుండవు, అంటే నాలో ఇప్పుడు ఏ పాపం లేదు, ఏసే ఆయన రక్తంతో కడిగేసిండు, బాగానే ఉంది అనుకుంటుండవు, మంచిగానే ఉంది. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలా. నువ్వు ఎలాగంటే అలా ఉన్నావు అనుకో, క్రైస్తవుడు అయిన తర్వాత, క్రైస్తవురాలు అయిన తర్వాత నువ్వు ఎలాగంటే అలా ఉండి, ఇదిగో ఇతర ప్రజల్ని కానీ నువ్వు, ఇతర ప్రజలంటే యూదుల్ని, ఇజ్రాయేల్ ప్రజల్ని కానీ నువ్వు తృణీకరించడం అంటే, ఇదిగో ఆ కొమ్మల్ని దేవుడు, అంటే ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకు కొమ్మలు ఉన్నాయి, ఆ కొమ్మల్ని దేవుడు కొన్నే నరికేండు, కొన్నే నరికేసిండు. కానీ మరలా దేవుడు ఆ చెట్టుకి కొమ్మలు రానే రానివ్వడానికి సమర్థుడు. ఆ చెట్టుని మరలా ఉజ్జీవంగా మంచిగా ఇంకా ఎత్తుకు ఎదిగించడానికి ఆయన సమర్థుడు. అంటే చెట్టు అనగా ఇజ్రాయేల్ ప్రజలు. దానికి కొమ్మల్ని కొన్నే తీసేసిండు దేవుడు, దానికి మరలా దేవుడు కొమ్మలు మొలిపించగలగడు. లేదా నువ్వు కానీ ఎగస్ట్రాలు చేసినావు అనుకో, మన భాషలో చెప్పుకోవాలంటే నువ్వు కానీ ఎగస్ట్రాలు చేసినావు అనుకో, దేవుడు ఏ కొమ్మలు అయితే నరికి పక్కన పడేసిండో అదే విధముగా నిన్ను కూడా ఆయన నరికేస్తాడు. అందుకని క్రైస్తవులుగా ఉన్న మీరు, అంటే యేసు ప్రభువుని ఎరిగిన ప్రజలమైన మీరు జాగ్రత్తగా మీ నోరు కాసుకోవాలి. అంటే యూదా ప్రజల్ని కానీ ఇజ్రాయేల్ ప్రజల్ని కానీ మీరు ఏమనకూడదు. ఎందుకయ్యానంటే మనము యేసు, మీరైతే యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత క్రైస్తవులు అయ్యిండ్రు, మంచిదే. ఏర్పాటును బట్టి ఇజ్రాయేల్ ప్రజలు దేవుని పిల్లలు. హల్లెలూయా. ఏర్పాటును బట్టి దేవుని పిల్లలు ఎవరయ్యా అంటే ఇజ్రాయేలు ప్రజలు. వాళ్ళ మంది కొద్దిగే, కొద్ది మందే. వాళ్ళు వాళ్ళు దేవుణ్ణి అంగీకరించలేదు, దేవుని కుమారుడైన యేసు ప్రభుని వాళ్ళు అంగీకరించలేదు. కాబట్టి దేవుడు మనల్ని రక్షణలోకి నడిపించినట్టుగా బైబిల్ గ్రంథం చెప్తుంది. అదంతా దేవుని ప్లాన్ అన్నమాట. దేవుడు వాక్యం చెప్తుంది. అలాగే చూడండి, అదే పదకొండో అధ్యాయము కిందకి రామ్మ కొద్దిగా, ఇరవై ఐదో వచనం చదువు.
సహోదరులారా, మీ దృష్టికి మీరే
ఆ మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకోకుండానట్లు ఈ మర్మము మీరు తెలుసుకున్న కోరుచున్నాను.
బుద్ధిమంతులని అనుకోకుండా ఈ మర్మము మీరు మీరు తెలుసుకుని కోరుచున్నాను.
ఆ అదేమనగా అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇజ్రాయేలునకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగెను.
అన్యజనుల ప్రవేశం సంపూర్ణ వరకు ఇశ్రాయేలుకు కఠిన మనస్సు కలిగెను.
ఆ
వారు ప్రవేశించినప్పుడు
వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు
విమోచకుడు సీయోనులో నుండి సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనులను
ఆ సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును.
నేను వారిని
ఆ వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇది అని వ్రాయబడినట్టు ఇజ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు.
నా వలన వారికి కలుగు
హల్లెలూయా. ఇక్కడ ఏమనుందంటే ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా రక్షించబడతారంట. అందరూ కూడా రక్షించబడతారు అన్నప్పుడు రక్షించబడే ప్రజల నుంచి ప్రజల గురించి మనం చెడుగా మాట్లాడకూడదు. ఇప్పుడు చూడండి, మన చుట్టూ చాలా మంది అన్ని జనులు ఉన్నారు. అన్ని జనులు అంటే యేసుని ఎరగని ప్రజలు వాళ్ళందరూ ఉన్నారు కదా. వాళ్ళల్లో ఎవరు రక్షించబడతారో మనకేం తెలుసు? మనమంటే యేసుని నమ్మేసుకున్నాము, మనకి నరకం తప్పించబడింది. వారు నమ్ముకోలేదు, నరకానికి పోతారని మనకు తెలుసు. కానీ వాళ్ళల్లో నుంచి దేవుడు ఎంతమంది రక్షిస్తాడో మనకు తెలియదు. అంత మాత్రమే మనము ఏపో నువ్వు నరకానికి పోయేదానివి, నువ్వు నరకానికి పోయేవాడివి అని మనం అనకూడదు. అంటే మనమే బుద్ధిమంతులమని అనుకోకూడదని దేవుని వాక్యము బోధిస్తుంది. అపోస్తలుడైన పౌలు అదే మాట్లాడుతుండు, సహోదరులారా మీ దృష్టికి మీరే బుద్ధిమంతులని అనుకోవద్దు అని మాట్లాడుతూ ఈ మర్మాన్ని తెలియజేస్తుండ ఆయన. మర్మం అంటే ఏంది? ఇజ్రాయేల్ ప్రజలు దేవుని కుమారుడుగా పుట్టిన యేసుక్రీస్తుని వాళ్ళు అంగీకరించలేదు. వాళ్ళేమో సిలువ వేసి చంపేసిండ్రు. కానీ దేవుడు యేసు ప్రభుని మృతులలో నుండి మరలా లేకుండా, చనిపోయిన ఆయన్ని మరలా లేకుండా ఆయన ఎందుకు లేకుండా అంటే అన్ని జనులు ఎందుకు వాళ్ళు అంగీకరించకుండా చేసింది దేవుడు అని అంటే, అన్ని జనులు అందరూ అంటే అందరూ కాకపోయినా అన్ని జనులు చాలా మంది సంపూర్ణముగా యేసులోకి రావాలి, యేసు ప్రభువును నమ్ముకోవాలి. యేసు ప్రభువును నమ్ముకున్న తర్వాత వాళ్ళు నరకం నుంచి తప్పించబడాలని, పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని చెప్పి దేవుడే కఠినమైన మనస్సు ఇజ్రాయేల్ ప్రజలకు ఇచ్చిండట. దేవుడే కఠినమైన మనస్సు ఆ ఇజ్రాయేల్ ప్రజలకు ఇచ్చిండట. ఎందుకు అనంటే అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు. అంటే ఇప్పుడు ఇంతకు ముందు మనం యేసుని ఎరగలేదు, ఇప్పుడు యేసుని ఎరిగినాం. ఇప్పుడు మనం ఏడకు వచ్చేసినాం అంటే దేవునిలోకి, ఆయన సన్నిధిలోకి వచ్చేసాం. మనకి ఇంకా బయట వాళ్ళకి సంబంధం లేదు. హల్లెలూయా. మీ ఇంట్లో మీ భర్తలు ఉండొచ్చు, మీ భార్యలు ఉండొచ్చు, మీ పిల్లలు ఉండొచ్చు, ఎవరైనా ఉండేవండి. బయట ఉండే వాళ్ళకి మీకు నాకు కూడా ఇంకా సంబంధము ఉండదు. వాళ్ళు క్రైస్తవులు అయితే పర్వాలేదు, కానీ క్రైస్తవులు కాకుండా యేసు ప్రభుని ఎరగని ప్రజలైతే వారికి మీకు నాకు ఏ సంబంధం? శరీర రూపంగా మనకు సంబంధం ఉంటది. మనం చచ్చిపోయేదాకా మన అన్న, మన తమ్ముడు, మన అక్క చెల్లెలు, ఆ నాయన, అమ్మ, భార్య, భర్త, పిల్లలు అన్నీ బంధం ఉంటది చచ్చిపోయేదాకా.
కానీ చచ్చిపోయిన తర్వాత ఎవరికెవరు అంటారు కదా, అట్లాగా చచ్చిపోయిన తర్వాత మనమేమో యేసుని ఎరిగినాం కాబట్టి ఆయన సన్నిధికి వెళ్ళిపోతాము. యేసుని ఎరగని ప్రజలందరూ కూడా నరకానికి వెళ్ళిపో. ఎవరైనా కానీ, మీ బంధువులైనా సరే, మా బంధువులైనా సరే, ఎవరైనా సరే యేసుని ఎరగకుండా ఉంటే వాళ్ళందరూ కూడా అన్ని జనుల లెక్కలోకి వెళ్ళిపోతారు, వాళ్ళందరూ నరకానికి వెళ్ళిపోతారు. ఈ సంగతి తెలిసిన మనము ఏం చేయాలంటే, మనమే బుద్ధిమంతులమని, మనమే భక్తిపరులమని, మనమే మంచివారమని అనుకోకూడదు. అందరినీ ప్రేమతో మనము ఆ సమాధానంగా, సంతోషంగా అందరితో మనము జీవించాలి. హల్లెలూయా. అందుకని ఆయన మాట్లాడుతున్నాడు పన్నెండవ వచనం అధ్యాయంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడని. ఇక్కడ ఏం చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు అని అంటే, మీ ఆత్మలు కాదు, మీ ఆత్మలో ఏ బాప్తిజం పొందిండ్రు కాబట్టి దేవుని లెక్కలో ఉంటాయి. మీరు చనిపోయిన తర్వాత మీ ఆత్మను ఆయన తీసుకుని వెళ్ళిపోతాడు, అది వేరే వేరే. కానీ మీ శరీరమును కూడా దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోండి అని దేవుడు అపోస్తలుడైన పౌలు ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతా ఉన్నాడు. అంటే మనకు శరీరం ఉంది, ఈ శరీరాన్ని కూడా మనము దేవునికి సమర్పించాలి. ఏ విధంగా సమర్పించాలి అని అంటే, బైబిల్లో ఈ పన్నెండవ అధ్యాయంలో మనం చదువుకుంటా పోతే అనేకమైన సంగతులు ఉన్నాయి. శరీరాన్ని కూడా యేసు ప్రభుకు సమర్పించినప్పుడే మనము క్రైస్తవులము, క్రైస్తవ నడతలో అంటే క్రైస్తవుని నడకలో కొనసాగి నడుస్తున్న వారం అవుతాం. అంటే యేసు ప్రభుని వెంబడించే వారముగా ఉంటాం. హల్లెలూయా. అందుకని మనం ఏం చేయాలంటే, మనం ఎవరం కూడా మనము ఒకరిని చూసి ఒకరము తెచ్చిపోకూడదు. అంటే నా కాడికి భక్తుడు ఈ మందిరంలో ఎవరు లేరు అని అనకూడదు, నా కాడికి భక్తురాలు ఈ మందిరంలో ఎవరు లేరు అని మనము అనకూడదు. మందిరంలోనే కాదు, మన ఇంటి కాడ కావచ్చు, మన ఇంటి పక్కన కావచ్చు, నా అంత భక్తుడు లేడు, నా అంత భక్తురాలు ఎవరు లేరు అని మనము బయట అనకూడదు. ఆ తర్వాత ఏం చెప్తుంది దేవుడి వాక్యం అంటే, ఆ చూడండి ఎలా ఉండాలి మనం అనే కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. అదే పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి. పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
మీ ప్రేమ నిష్కపటమైనది,
ఆ చూడండి, బాగా వినండి. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండాలి.
నిష్కపటమైనది, చెడ్డదాన్ని
అంటే మనము దేవుని ప్రేమను బట్టి మన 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 చర్చిలోకి వచ్చే వాళ్ళని కావచ్చు, మన బంధువుల్ని కావచ్చు, మన రక్త సంబంధుల్ని కావచ్చు, అందరినీ కూడా మనము ప్రేమించే వారంగా ఉంటాం. ప్రేమ అంటే సినిమా ప్రేమ కాదు, దేవుని ప్రేమ.
ఆ దేవుని ప్రేమ మనం ఎలా చూపిస్తున్నామంటే నిష్కపటమైనది ఉండాలి. ఒకవేళ మనం ఏదైనా ఇవ్వాలి అని అనుకుంటే చక్కగానే ఇవ్వాలి, అది మంచిగానే ఇవ్వాలి. అంతేగాని గొనుక్కుంటా సనుక్కుంటా లేకుంటే పెట్టుకుని కూడా లేవంట ఇట్లాగా ఇట్లాంటి పనులు మనం చేయకూడదు. నిష్కపటమైన ప్రేమగా మనకు ఉండాలి. అంతేకాకుండా చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండాలి. క్రైస్తవ నడత నడిచే వాళ్ళు ఏం చేయాలి? చెడ్డదాన్ని అసహించుకోవాలి. అది ఏదైనా కానీ ఇది చెడ్డది అని అంటే దాన్ని ఏం చేయాలి? మనము అసహించుకోవాలి, మంచిదాన్ని హత్తుకొని ఉండాలి. అంటే చెడు పనులు ఉంటాయి చాలా లోకం మీద, మనకు తెలుసు కదా. అన్ని జనులు చెడ్డ పనులు చేస్తుంటారు, తాగడము, తిరగడము, ఇంకా రకరకాల పనులు వాళ్ళు చేస్తుంటారు. అవి చెడు చెడు అని వాళ్ళకి తెలిసినా కూడా చేస్తారు. మనం ఏం చేయాలి? వాటిని చూసి అసహించుకొని, మనిషిని కాదు ఆ చెడుని మనం అసహించుకొని వాటికి మనము దూరంగా ఉండాలి. ఇది క్రైస్తవులు మొట్టమొదటిగా నేర్చుకోవాల్సిన నడత. హల్లెలూయా. ఆ తర్వాత చదవమ్మా.
సహోదరుల ప్రేమ
సహోదర ప్రేమ విషయంలో ఆ ఒకని యందు ఒకడు అనురాగము గలవాడై ఆ
ఒకరినొకరు అనురాగం ఘనత విషయములలో ఒకరినొకరు గొప్పగా ఎంచుకొని
ఆ గొప్పగా ఎంచుకోవాలి. అంటే సహోదరుల ప్రేమ అంటే మీరు మీరు స్త్రీలైన వారు అక్కా చెల్లెళ్ళు కానీ, లేకపోతే అన్నదమ్ములు కానీ, పురుషులైన వారు స్త్రీలని ఆ అక్కా చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా సరే మీరు ఎలా ఉండాలి అని అంటే ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ కలిగి ఉండాలి. ఏ విషయంలోనైనా సహోదర ప్రేమ వాళ్ళ మీద చూపించాలి. మీరు సహోదరి ప్రేమ వారి మీద చూపించాలి. ఏ పరిస్థితుల్లో కూడా మీ అన్నదమ్ములు కానీ మీ అక్కా చెల్లెళ్ళు కానీ మీ నోటితో దుర్భాషలాడే ప్రయత్నము చేయకూడదు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కానీ, వాళ్ళు యేసు ప్రభువుని ఎరగలేదు, ఇంకా పాపాలు చేసే వాళ్ళైనా కానివ్వండి, మీరు ప్రభువు చెప్పుకోవాలి. ప్రభు ఇదిగో ఇట్లా పరిస్థితి అయిపోయింది నా అన్నదమ్ముడికి, నా అక్కా చెల్లెలికి, వాళ్ళని కాపాడే అని అడగాలి. ఒకవేళ వాళ్ళకి బుద్ధి చెప్పే అవకాశం వస్తే ఇదిగో ఈ తప్పు చేస్తా నువ్వు చేయకూడదని చెప్పలే, కానీ నీ నోటితో నువ్వు దుర్భాషలు నీ తమ్ముడు కానీ నీ అన్నను కానీ అక్కా చెల్లెలు కానీ నువ్వు మాట్లాడకూడదు. క్రైస్తవులమైన మనము, యేసుక్రీస్తుని ఎరిగిన మనము మన సహో మన సహోదరుల మీద మనము ప్రేమ కలిగి ఉండాలి. తర్వాత చదువమ్మా.
ఆసక్తి విషయంలో బందీలు కాక
ఆసక్తి విషయములో ఆ మాంద్యులు కాక ఆత్మ యందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించండి.
ఆత్మయందు
ఆసక్తి ఉండాలి మనకి. ఏం ఆసక్తి ఉండాలి? యేసు ప్రభువు దేవుడు, ఆయనే దేవుడు కాబట్టి, ఏ దేవుడు లేడు కాబట్టి ఆయన్ని ఆశ్రయించిన నన్ను ఆయన కాపాడుతుడు, ఆయన కాపాడుతుడు, ఆయన రక్షిస్తుడు అనే ఆసక్తి నీలో ఉండాలి ముందు.
హల్లెలూయా. ఆసక్తి నీలో ఉండాలి. అంతేకాకుండా తీవ్రత గలవారై, ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించండి. అంటే చూడండి, ఇప్పుడు ఉదాహరణ చెప్తాను మీకు అర్థం కావడానికి. ఒకటే కొడుకు లేదా ఒకటే కూతురు, చాలా సంవత్సరాల తర్వాత ఆ తల్లిదండ్రులకి బిడ్డ పుట్టింది, లేదా బిడ్డ పుట్టింది. పుడితే బాగా పెళ్లి వయసు వచ్చింది అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ. పెళ్లి వయసు వచ్చిన తర్వాత పెళ్లి సంబంధాలు మాట్లాడుకొని. అమ్మా జాగ్రత్తగా వినండి. అయ్యా ఏంటట్టు హల్లెలూయా. ఒకరోజు వినండి, మళ్ళీ నిద్రపోదు. హల్లెలూయా చెప్పండి పెద్దగా, హల్లెలూయా. నిద్రపోతున్నప్పుడు చెప్పాలండి, అన్ని నిద్రపోతాను. హల్లెలూయా. ఒక కుమారుడు కుమార్తె ఉంది ఆ తల్లిదండ్రులకి, పెళ్ళిళ్ళు వచ్చింది, పెళ్లి చూపులు మాట్లాడింది. చాలా చక్కగా అమ్మాయి ఆ అబ్బాయికి నచ్చింది, అబ్బాయి అమ్మాయికి నచ్చిండ్రు. చాలా సంతోషంగా అబ్బాయి తరపున వారు కావచ్చు, అమ్మాయి తరపున వారు కావచ్చు, చాలా సంతోషంగా ఉండరు. ఆ చాలా వరకు ఆ సంబంధాలు మాట్లాడుకుని అందరూ కూడా చాలా సంతోషంగా ఉండరు పెళ్లి పనులలో. సడన్ గా అబ్బాయి చనిపోయాడు. సడన్ గా అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన అబ్బాయిని నేరుగా తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో కొనుక్కొని పెట్టాడు. చాలా సంవత్సరాల తర్వాత అబ్బాయి వాళ్ళకి పుట్టిండు. అప్పుడు ఆ అమ్మ, ఆ తల్లి, వాళ్ళ నాన్న ఎలాగ ఆడస్తారు తెలుసు కదా మీకు, ఎలాగే ఆడస్తారు. ఒకటే కొడుకు, ఒకటే కూతురు. సడన్ గా పెళ్లి కుదిరింది. చాలా సంతోషంగా ఉన్న సమయంలో ఆ ఆ పెళ్లి కుమారుడికి యాక్సిడెంట్ అయి చచ్చిపోయింది. మరి ఆ తల్లిదండ్రుల రోదన ఎలాగుంటది? తల్లిదండ్రుల రోదన చాలా భయంకరంగా ఉంటది. చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవ్వరు కూడా, వాళ్ళ రక్త సంబంధులు కూడా ఎవ్వరు కూడా వారిని ఆదరించాలని ప్రయత్నం చేసినా వారు ఆదరణ పొందలేరు. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత నాకు ఒక బిడ్డ పుట్టిండు. ఆ బిడ్డకి ఇలాంటి మంచి కార్యం పెళ్లి జరుగుతున్న క్రమంలో సమయంలో నా బిడ్డ చనిపోయిండే అని ఆ తల్లి ఆ తండ్రి ఎంతగానో రోదన పొందుతారు, ఎంతగానో ఏడస్తారు, గుండెలు బాదుకుంటారు. మేము బతుకుంటే ఏ లాభం అసలు, మేము చచ్చిపోయి నా బిడ్డ బతుకున్నా బాగుండు కదా అని ఆ తల్లిదండ్రులు మహారోదన చేస్తారు.
అట్లా ఏడవాలి మీరు. ఎందుకు అని అంటే మీకు అక్కడ జరగాలని కాదు, అవన్నీ ఏమి మీకు జరగలేదు, జరగవు కూడా. హల్లెలూయా. అయితే మీరు ఏ విధంగా ఆ తల్లి ఆ తండ్రి ఒక్కడే కొడుకు అయి ఉండి చచ్చిపోతే ఏడిస్తే ఎలాగే ఆడుతారో అలాగా ప్రభు సన్నిధిలో ఏడవాలి, కన్నీళ్లు కారవాలి. అయ్యా అయ్యా నా మీకు జరగక ముందే, మీకు అనారోగ్యం ఏదైనా వచ్చి దానివల్ల మీరు చావక ముందే, సైతాను మిమ్మల్ని పట్టించి మీ అవయవాల్ని మొత్తాన్ని నాశనం చేసి మిమ్మల్ని చంపక ముందే మీరు ఏడవాల. అయ్యా నువ్వు తప్ప నన్ను ఎవరు బాగు చేయలేరు, బతికించు దేవా, బతికించు ప్రభువా అని ఎవరైతే యేసు ప్రభు పాదాలు పట్టుకుని గట్టిగా ఆ వాళ్ళ కన్యలతో ఆయన పాదాలు కడగతారో, ఓని ఏడుస్తూ పెద్దగా ఏడుస్తూ ఎవరైతే ఆయన పాదాలు పట్టుకుని ఏడుస్తారో ఖచ్చితంగా దేవుడు వారిని బాగు చేస్తాడు. అట్లాగే ఆడవాళ్ళ. అందుకని బైబిల్ చెప్తుంది, అంగలార్పు విద్యను మీ పిల్లలకు నేర్పించండి. అంటే బిడ్డలు బిడ్డలకు ఏం నేర్పించాలంటే దేవుని సన్నిధిలో ఏడవడం నేర్పించాల. దేవుని సన్నిధిలో కానీ ఏడిస్తే బయటికి పోయిన తర్వాత వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినా కూడా వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎందుకనంటే అంగలార్పు విద్య దేవుని మందిరంలో నేర్చుకుంటే వాళ్ళు పెళ్ళైన తర్వాత ఇంటికి పోయిన తర్వాత కూడా, పెళ్ళైన తర్వాత వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఏడవడం మొదలు పెడతారు. ఎట్లాగా? దేవుని సన్నిధిలో ఏడస్తారు. దేవుని సన్నిధిలో ఏడిస్తే అత్తగారింట్లో వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఒకవేళ ఆ భర్తని లేనిపోని దయ్యాలు తగులుకుని తాగుడికి వాటికి వీటికి స్నేహితులంటూ బానిసలు చేస్తే ఈ భార్య లేకుంటే ఆ కూతురు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఏడుస్తుందో ఈ ఏడుపును బట్టి దేవుడు ఆ దయ్యాల దూరపరుస్తాడు. ఆ అందుకని దేవుని మందిరంలో మనము ఏడ్చాలి, ఏడవాలి, కన్నీళ్లు కార్చి ఆయన పాదాలు కడగాలి. అంగలార్పు విద్యను మనము పిల్లలకు నేర్పించాలి. ఎందుకంట ఆత్మయందు తీవ్రత గల వారై, అయ్యా నాకు ఎవరు దిక్కులేరు, నువ్వే దిక్కు, నిన్ను ఆధారం చేసుకున్న వారికి ఎవరికి ఏం కాలేదు నాయన అని గట్టిగా మనం ఆసక్తితో ఆత్మలో తీవ్రత గల వారై మనము ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఖచ్చితంగా ప్రభు ఆలకిస్తాడు. సేవించాలంట ప్రభు. హల్లెలూయా. తర్వాత చదువమ్మా.
గలవారై,
ఆ నిరీక్షణ గలవారై ఆ
శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థన యందు పట్టుదల కలుగుదురు.
ఆ ఆ
పరిశుద్ధ.
పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఆ, ఇచ్చుచునుడి. మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపింపవద్దు. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి. ఒకనితో ఒకడు మనస్సు కలిగి ఉండుడి. హెచ్చువాడి యందు మనస్సు ఉంచుకోక తక్కువవాడి యందు ఆసక్తులై ఉండుడి. మీకు మీరే బుద్ధిమంతులని అనుకొనవద్దు. హల్లెలూయా. ఇంకా వివరించుకుంటే సమయం సరిపోదు. చూడండి సంగమా, చివరిసారిగా ఆ మీకు చెప్తున్న మాటలు ఏంటంటే, మనల్ని హింసించే వారి కొరకు మనము ఆ మనం ప్రార్థన చేయాలి. మనల్ని ఎవరైనా బాధ పెట్టినా, మనల్ని ఎవరైనా తిట్టినా, మనల్ని ఎవరైనా కొట్టినా సరే, ఏం చేసినా సరే మనం ఏం చేయాలంటే వారిని ప్రేమపూర్వకంగానే వారితో సమాధానం కలిగి ఉండాలి. వారితో ప్రేమపూర్వకంగానే సంతోషంగానే ఉండాలి, ప్రేమపూర్వకంగానే ఉండాలి. కానీ మనము వారు మనకు చేసిందని చెప్పి మనం కూడా వారికి చేసినామంటే మనము క్రైస్తవ నడతలో నడిచే వారము కాము. క్రైస్తవ నడతలో నడిచే వాళ్ళు ఎవరైనా హింసించినా సరే వారిని దీవించే వారిగా ఉంటారు. ఒకవేళ మనం ఎవరైనా హింసిస్తున్నా, మనం కొడుతున్నా, మనం తిడుతున్నా కూడా మనం మౌనంగా ఉన్నామనుకోండి, దేవుడు వాళ్ళని చూసుకుంటాడు. యేసు ప్రభువును ఎరిగిన ప్రజలు, దేవుణ్ణి ఆయన తప్ప వేరే దేవుడే లేడు అని తెలుసుకున్న ప్రజలు యేసు ప్రభు నడిచినట్లుగా నడవాలి. ఆయన కొట్టినప్పుడు ఎవరు ఆయన ఏమి వాళ్ళని శిక్షించలేదు, వాళ్ళని శపించలేదు. తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు అన్నాడు. ప్రభు శిలువలో పలికిన మాట అది. అందుకని సంగమా, మనము యేసు ప్రభుని ఎరిగిన ప్రజలమై యేసు క్రీస్తు నడతలు నడిచే వారమైతే చాలా జాగ్రత్తగా మనము ఆ మనం జాగ్రత్తగా ఉండి ఆయన మార్గంలో నడిచే వారమై ఉంటాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, అందరూ కళ్ళు మూసుకోండి. అందరూ. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, అయా ఈ క్రైస్తవ నడతలోనైనా మేము ఏ విధంగా నడవాలో కొద్ది విషయాలు మేము నేర్చుకుని ఉండగా తండ్రి, ఆ విషయాల్లోనైనా ప్రతి మాటని మీరు జ్ఞాపకం చేసి మా హృదయాల్లో ముప్పదంతలు, అరవదంతలు, నూరంతల ఫలమును దయచేయమని, విత్తబడిన వాక్యం వృధాగా పోకుండా మా హృదయాల్లో నాటమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.